నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ఐ బొమ్మ రవి ఐ బొమ్మ రవి అరెస్ట్ తర్వాత చాలా వరకు ఐబొమ్మ రవికి సామాజిక మాధ్యమాల్లో సపోర్టు చాలా గొప్పగా ఎక్కువగా వచ్చింది. ఏంది అందరూ ఈ దొంగకు సపోర్ట్ చేస్తున్నారు అంటే పేదవాళ్ళు, బిడో బిలో మిడిల్ క్లాస్ ఎవరైతే ఇన్ని డబ్బులు ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టుకొని సినిమాకు పోవాలా అనుకునే వాళ్ళకి ఐ బొమ్మ రవి ఫ్రీగా సినిమా చూపెడుతుండు. ఇంట్లో ఏ టైంలో ఉంటే ఆ టైంలో సినిమా చూడొచ్చు, వాళ్ళకు కుదిరినప్పుడు, వాళ్ళకు వీలున్నప్పుడు, వాళ్ళ ఫ్రీ టైంలో. సో ఇలా చాలామంది ఐబొమ్మలో సినిమాలు చూసినారు. సో అందుకే రవికి సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. సో ఇది ఇది ఐబొమ్మ రవిని అరెస్ట్ అయిన తర్వాత రెండు రోజులు మూడు రోజులు గడిచిన తర్వాత ఒక నిర్మాత సి కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టి ఈ ఐబొమ్మ రవిని ఇలా అరెస్ట్ చేసి శిక్షలు వేయడం కాదు, మూడు నెలలు ఆరు నెలలు జైల్లో పెట్టి తిండి పెట్టడం కాదు, ఎన్కౌంటర్ చేయాలని చెప్పి నేను ఒక ప్రెస్ మీట్లో అన్నాడు. ఇది బాగా వైరల్ అయింది. అసలు ఎన్కౌంటరు, అసలు ఒక ఆల్రెడీ అరెస్ట్ అయినాడు, కటకటాల పాలైనాడు, ఇప్పుడు ఆయన ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మాట్లాడుతున్నారు. సి కళ్యాణ్, నువ్వు తీసిన సినిమాలు ఏంది, మీరు తీసిన సినిమాలు ఏంది అసలుకి? అసలు చిరంజీవి దగ్గర నుంచి ఇప్పుడు అల్లు అర్జున్ వరకు కూడా అందరు హీరోలు సినిమాలో వాళ్ళ రోల్ ఏంది? ఒక సినిమాలో హీరో దొంగతనాలు చేస్తుంటే ఆ సినిమా బాగా హిట్లు అయినాయి. చిరంజీవి అలాంటి సినిమాలు తీసిండు, రజనీకాంత్ అలాంటి సినిమాలు తీసిండు, కమల్ హాసన్ అలాంటి సినిమాలు తీసిండు. ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ కూడా పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చేసిన పని ఏంది? అల్లు అర్జున్ అడవిలో ఉండే సంపదను దోచుకొని స్మగ్లింగ్ చేసి అమ్మి డబ్బులు సంపాదించి ఒక కూలీగా స్టార్ట్ అయ్యి ఒక సిండికేట్కి సిండికేట్ డాన్గా ఎదిగిండు అల్లు అర్జున్. కోట్లాది రూపాయలు సంపాదించిండు ఆ విధంగా దొంగతనాలు చేసే. మీరు సినిమాల్లో చూపించేటి అన్ని లంగ దొంగ పనులే, దొంగతనాలు చూపించి సినిమా హిట్లు చేస్తారు. సినిమాలో హీరో క్యారెక్టరు మొత్తం కూడా సమాజంలో చేసే పాడు పనులన్నీ హీరోతో చేయించి ఎలివేషన్ తీసుకొస్తారు. అలాంటి సినిమాలు తీసేది మీరు. మళ్ళీ ఇక్కడ ఈ ఏదైతే నిజ జీవితంలో అలాంటి పని చేసినటువంటి ఈ ఐబొమ్మ రవి అలియా సిమ్మాడ రవిని మీరు ఉరిదీయమంటారా, ఎన్కౌంటర్ చేయమంటారా అని చెప్పేసి సి కళ్యాణ్ పైన నిన్న మొత్తం చాలామంది విరుచుకుపడ్డారు. చాలా వరకు సి కళ్యాణ్ చేసిన కామెంట్స్ అంటే మీరు ఆల్రెడీ కటకటాల పాలైన వ్యక్తిని చంపడం ఎంతవరకు కరెక్టు అంటే ఆయన దానికి కూడా ఆయన సంజాషి ఇచ్చుకుంటున్నాడు. అంటే చేసిన తప్పే కాకుండా నన్ను పట్టుకొని మీకు దమ్ముంటే అని పోలీసులకు సవాల్ విసరడం ఏంటి? ఎందుకంటే మేము కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీసినా మా బాధ మాకు తెలుసు. ఇంత కష్టపడి ఇంతమంది టెక్నీషియన్స్ రకరకాల వివిధ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అన్నీ కూడా కలిసి కష్టపడి నిర్మాత ఎన్నో డబ్బులు పెట్టి డైరెక్టర్ ఎంతో కష్టపడి తీసిన సినిమాని వీళ్ళు ఉన్న పలంగా ఐబొమ్మ అనే వెబ్సైట్లో పెట్టడం దారుణం అని చెప్పి, అందుకే బాధతో వచ్చిన మాటలు అని చెప్పేసి సి కళ్యాణ్ అయితే చెప్తున్నాడు. మొత్తానికి సి కళ్యాణ్ చెప్పిన ఈ మాటలు చాలా వైరల్గా అయితే మారుతున్నాయి. చాలా వరకు దీనిపైన స్పందిస్తున్నారు. సో మొత్తానికైతే సి కళ్యాణ్ మాట్లాడిన మాటలు ఎటువైపు దారితీస్తుంది ఐబొమ్మ రవికి సంబంధించి? ఇప్పటికి ఐబొమ్మ రవి పేరెంట్స్ కూడా మాట్లాడినారు, ఆయన తండ్రి కూడా మాట్లాడినాడు. చూడాలి ఏం జరుగుతుందో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.